Welcome to Sampath studios. T V nine T V nine ప్రాంతీయ భాషలలో ఒక సంచలనం సృష్టించిన ఇరవై నాలుగు గంటల news channel. Electronic media legend Raviprakash దాన్ని నడిపించిన ఘనత. ప్రారంభించి అనతి కాలంలోనే తారాస్థాయికి, అంటే అందనంత ఎత్తులోకి వెళ్ళిన టీవీ నైన్ గత కొద్ది కాలంగా ఒడిదుడుకులతో నడుస్తున్న పరిస్థితి. ఈ పరిణామ క్రమంలో ఏదైతే టీవీ నైన్ను ప్రారంభించిన రవిప్రకాష్ టీవీ నైన్ను కొంతకాలం టీవీ నైన్ నుంచి కొంతకాలం వైదొలగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడున్న రాజకీయ పరిస్థితులు కావచ్చు, అప్పుడున్న పరిస్థితులు కావచ్చు, అయినా కూడా కొంతకాలం దూరంగా ఉండాల్సిన పరిస్థితి. కానీ ఆ క్రమంలోనే టీవీ నైన్ లోగోను దక్కించుకోవాలన్న దాంతో అప్పటి నుంచి న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాడు టీవీ నైన్ రవిప్రకాష్. కానీ ఆ టీవీ నైన్ లోగో తనదే అంటూ రవిప్రకాష్ చాలాసార్లు కోర్టులో వాదనలు వినిపించిన సందర్భం. ఈ క్రమంలో టీవీ నైన్ మరి లోగో ఎవరిది, ఎవరి వైపు నిలుస్తున్నది అనే దానికి ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్గా మారింది. ఢిల్లీ హైకోర్టు టీవీ నైన్ లోగోను రవి రవిప్రకాష్కే చెందేలా తీర్పు ఇచ్చినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఆ వార్తలో ఈ సారాంశం ఏంటంటే TV nine logo Raviprakash చేతిలోకి అనే దాంతో ఆ వార్త వైరల్ కావడం జరిగింది. కానీ అది ఏ పత్రిక అనేది కూడా రాలేదు. ఓన్లీ లీగల్ ప్రతినిధి అనే పేరుతోటి ఈ ఈ రోజు డేట్ తోటే రావడం జరిగింది. చూద్దాం, ఆ వార్తను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దిగో, రవిప్రకాష్ చేతిలోకి టీవీ నైన్ లోగో, లీగల్ ప్రతినిధి, న్యూఢిల్లీ, ఇరవై ఏడు ఫిబ్రవరి. అంటే పత్రిక పేరు ఏమితే ఇక్కడ మెన్షన్ చేయలేదు. టీవీ నైన్ లోగో ఓనర్షిప్ పై ఢిల్లీ హైకోర్టు నోటీసులు. రవిప్రకాష్ తో ఒప్పందాన్ని ఉల్లంఘించిన ఏబిసిఎల్ సంస్థ. ఒప్పందం ప్రకారం నూట అరవై ఎనిమిది కోట్లు రవిప్రకాష్ కు బాకీ పడ్డ my home Rameshwar Rao. నూట అరవై ఎనిమిది కోట్లు చెల్లింపుపై ఈ రోజు ఢిల్లీ హైకోర్టులో నో హైకోర్టు నోటీసులు. నూట అరవై ఎనిమిది కోట్లు చెల్లింపుతో చెల్లింపుతో పాటు రెండు వేల ఇరవై ఒకటి నుంచి టీవీ నైన్ లోగో హక్కులు హక్కులు కూడా రవిప్రకాష్ కు వస్తాయని చెప్పేసి రవిప్రకాష్ పేరు మీద మా మీదకు మారాయన్న high court. T V nine logo Raviprakash కు ఎప్పుడు ఎప్పుడు అప్పగిస్తారో తెలియజేయాలని నోటీసులో ఢిల్లీ హైకోర్టు. మార్చి పదహారవ తేదీలోపు పై అంశాలపై చర్య తీసుకోవాలని ఆదేశించిన ఢిల్లీ హైకోర్టు. అంటే మార్చి పదహారు వరకు అది తీసుకోవాలని చెప్పేసి హైకోర్టు ఆదేశించినట్టుగా ఇందులో వార్త. రెండు వేల నాలుగులో ప్రారంభమైన టీవీ నైన్ కు తొలి డైరెక్టర్గా, చైర్మన్గా, సీఈఓగా ఉన్న రవిప్రకాష్ పదిహేను సంవత్సరాలు టీవీ నైన్ చైర్మన్ గా పనిచేసి లోగో హక్కులు ఏబిసిఎల్ సంస్థకు ఇచ్చిన రవిప్రకాష్. టీవీ నైన్ నెట్వర్క్ లో నాలుగు శాతం రెవెన్యూ రవిప్రకాష్ చెందుతుంది. టీవీ నైన్ నెట్వర్క్ లో ప్రస్తుతం అరవై శాతం my home Rameshwar Rao చేతిలో, ఇరవై శాతం మేఘా కృష్ణారెడ్డి చేతిలో, మిగిలినది రవిప్రకాష్ ఆధీనంలో ఉంది అని చెప్పేసి దీనికి సంబంధించి మనకు తెలుసు. టీవీ నైన్ సంబంధించిన అంశంలో ఆ జెమినీ నుంచి రవిప్రకాష్ ఎప్పుడైతే బయటికి రావడం జరిగిందో, జెమినీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఐలాబ్స్ పేరుతోటి కొంతకాలం అంటే నెట్వర్క్ ను బిల్డప్ చేసుకునే క్రమంలో ఐలాబ్స్ పేరుతోటి కొంతకాలం నడిచిన పరిస్థితి. ఆ తర్వాత టీవీ నైన్ ఒక్కసారిగా బయటికి రావడంతో అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక సంచలనం అని చెప్పొచ్చు. అసలు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, వాస్తవం చెప్పాలంటే దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానల్ కు ఆజ్యం పోసింది. అంటే ఇరవై నాలుగు గంటల twenty four hours news channels పెడితే నడుస్తాయా నడవాయా అన్న దానికి సంకేతంగా టీవీ నైన్ అంటే అది రవిప్రకాష్ కే సాధ్యమైంది అని చెప్పేసి మనం చెప్పవచ్చు. చూద్దాం మరి ఇందులో అంటే టీవీ నైన్ లోగో మరి రవిప్రకాష్ చేతికి అని చెప్పేసి ఒక వార్త అయితే వైరల్ అవుతున్నది. మరి దీన్ని బట్టి మరి నిజంగానే రవిప్రకాష్ కి వచ్చిందా? ఇటీవలి కాలంలోనే రవిప్రకాష్ కూడా మళ్ళీ ఒక సొంత నెట్వర్క్ ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆర్టీవీ పేరుతో, డిజిటల్ మీడియా పేరుతోటి అతను ఒక సంస్థనైతే నడిపిస్తున్న పరిస్థితి. ఈ క్రమంలో మరి నిజంగానే రవిప్రకాష్ కు మరి ఢిల్లీ హైకోర్టు మరి ఈ తీర్పు ఇచ్చిందా, రవిప్రకాష్ చేతిలోకి టీవీ నైన్ లోగో వచ్చే విధంగా తీర్పు ఇచ్చిందా లేదా అనేది మనం వేచి చూడాలి. అయితే ప్రస్తుతం మరి ఈ ఈ వార్త అయితే వైరల్ అవుతుంది. మరి ఇప్పటి వరకు మరి దీన్ని బట్టి చూస్తే మరి గత ఇంత ముందుకే సోషల్ మీడియాలో రవిప్రకాష్ పైన మహం రావేశ్వరరావు కావచ్చు, లేకపోతే మేఘా కృష్ణారెడ్డి వంటి వాళ్ళు పరువు నష్టం కేసులు వేశారని చెప్పేసి కూడా ఒక చర్చ కూడా నడిచింది, సోషల్ మీడియాలో వైరల్ గా మారి. ఈ క్రమంలో మరి ఇప్పటికీ ఈ టీవీ నైన్ లోగో కోసం, ఎందుకంటే TV nine logo Raviprakash మానస పుత్రికగా చెప్పుకోవచ్చు కాబట్టి దాని మీద నిజంగానే ఇప్పటి వరకు ఏదైతే టీవీ నైన్ ను వదిలిపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అది న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాడు కాబట్టి మరి ఖచ్చితంగా ఇది లోగో గనుక అతని చేతికి వస్తే ఆ ఆనందమే అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ఎలక్ట్రానిక్ మీడియా లెజెండ్ గా వెలుగొందిన రవిప్రకాష్ ఇప్పటికీ ఇంకా న్యాయ పోరాటం చేస్తున్నాడు కాబట్టి ఈ లోగో మాత్రం వస్తే మాత్రం చాలా మంది అంటే రవిప్రకాష్ అభిమానులు కావచ్చు, రవిప్రకాష్ శిష్యులు కావచ్చు, చాలా మంది ఆనందపడే అవకాశాలు ఉంటాయి. అయితే మరి ఈ వార్త ఎంతవరకు వాస్తవం మనం రానున్న రోజుల్లో వేచి చూడాల్సిన అవసరం ఉంది.